హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు special healthy recipe carrot fry. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, దంచిన పది వెల్లుల్లి, ఒక రబ్బ కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా చక్కగా ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న అర కేజీ క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యారెట్ ఇలా చక్కగా సాఫ్ట్గా కుక్ అయ్యాక వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ క్యారెట్ ఫ్రై రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.